SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా. స్థిరాస్తి కన్సల్టెంట్ అనరాక్ తాజా నివేదిక ప్రకారం భారత్లోని ఏడు నగరాల్లో స్థిరాస్తుల కొనుగోళ్లు ఇరవై ఎనిమిది శాతం వరకు తగ్గాయని, ఈ ప్రభావం హైదరాబాద్ నగరం మీద కూడా ఎక్కువగానే ఉందని, కొత్తగా మొదలవుతున్న వెంచర్ల తప్ప నిర్మాణం ముగిసిన వెంచర్ల కొనుగోళ్లు తగ్గాయని తెలిపింది.
తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో సంచలన విషయం బయటపడింది. వైఎస్ విజయమ్మ, షర్మిల ఫోన్లను ట్యాప్ చేసి వారి సంభాషణలను వైఎస్ జగన్ అనుచరులకు చేరవేశారని సిట్ అధికారుల దర్యాప్తులో వెల్లడయింది. కాగా లోతైన దర్యాప్తు కొనసాగుతున్నట్టు తెలుస్తోంది.
సోషల్ మీడియాలో పరిచయాలు పెంచుకుని తొమ్మిది మందిని చంపి ట్విట్టర్ కిల్లర్ గా ఫేమస్ అయిన జపాన్ దేశస్థుడు తకాహిరో షిరాయిషికి రెండు వేల ఇరవైలో ఉరి శిక్ష పడగా ఆ శిక్షను అధికారులు తాజాగా టోక్యోలో అమలుపరిచారు.
రంగారెడ్డి జిల్లా ఉట్పల్లి గ్రామంలో ఒక వ్యక్తి తన ఇంట్లో కుండీలలో గంజాయి మొక్కల్ని పెంచుతున్నట్టు తెలుసుకున్న పోలీస్ అధికారులు మొక్కలను స్వాధీనం చేసుకుని టెస్ట్ కోసం పంపి కేసు దర్యాప్తు చేస్తున్నారు.
సెన్సార్ బోర్డు సూచించిన చిన్న చిన్న అభ్యంతరాలను సీరియస్ గా తీసుకుని అమీర్ ఖాన్ దంగల్ సినిమాను నేనే బ్యాన్ చేశానని అప్పటి పాక్ సమాచార శాఖ మంత్రిగా ఉన్న మరియం ఔరంగజేబు ఒప్పుకున్నారు. బ్యాన్ చేసిన పద్దెనిమిది నెలల తర్వాత సినిమా చూసి ఎందుకు బ్యాన్ చేశానని సిగ్గుపడ్డానని, ఆ సినిమా బాలికలలో పోరాట స్ఫూర్తిని పెంపొందించే సినిమా అని మరియం పశ్చాత్తాపపడ్డారు. సెంట్రల్ ఆఫ్రికన్ రిపబ్లిక్ లోని బాంగ్వీ నగరంలో ఐదు వేర్వేరు పాఠశాలల నుండి ఐదు వేల మంది విద్యార్థులు సెంట్రల్ ఆఫ్రికా బార్తలమీ బొగాండా హై స్కూల్లో పరీక్ష రాస్తుండగా ట్రాన్స్ఫార్మర్ పేలటంలో జరిగిన తొక్కిసలాటలో ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోగా రెండు వందల అరవై మంది విద్యార్థులు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
చైనాలోని కింగ్డావోలో భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చైనా అడ్మిరల్ డాంగ్ జున్ కు నాలుగు అంశాల సూత్రాన్ని సూచించారు. దీనిలో రెండు వేల ఇరవై నాలుగు డిజెంగేజ్మెంట్ ప్లాన్ కి కట్టుబడి ఉండడం, ఉద్రిక్తతలను తగ్గించడం, సరిహద్దులు డెలిమిటేషన్ కోసం ప్రయత్నం, ప్రత్యేక రిప్రజెంటేటివ్ల నియామకం వంటి అంశాలు ఉన్నాయి.
దిగ్గజ IT సంస్థ కాగ్నిజెంట్ టెక్నాలజీస్ కు విశాఖలో కాపులుప్పాడ IT hills లో ఇరవై రెండు ఎకరాల భూమిని విఎంఆర్డీఏ కేటాయించింది. దీనివల్ల ఎనిమిది వేల అదనపు ఉద్యోగాలకు అవకాశం కలుగుతుందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి.
రెండు వేల ఇరవై ఐదు ఆస్కార్ అవార్డుల ఎంపిక కోసం అకాడమీ కొత్తగా ఐదు వందల ముప్పై నాలుగు మంది సభ్యులకు ఆహ్వానం పలుకుగా ఆ లిస్టులో భారత్కు చెందిన కమల్ హాసన్, ఆయుష్మాన్ ఖురానా, పాయల్ కపాడియా, మాక్సిమా వసుల పేర్లు ఉన్నాయి.